ఒక గుడ్డు 200.
హాయ్ మావా, నమస్తే. మన లేగుంటపాడు మన మదన్న దగ్గరికి అయితే వచ్చేసాం మావ. ఈ రోజైతే మావ ఇక్కడ మందల మొత్తం పూర్తిగా చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి మావా. మావా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. పక్కనే బెల్ ఉంటుంది, కొట్టేసేయండి మావ అది కూడా. మావ ఈరోజు మందలు ఏంటంటే మన మదన్న కోడికి సంబంధించిన గుడ్లు కానీ అదేవిధంగా కోడి పిల్లలు కూడా అమ్మడం అయితే జరుగుతుంది మావ. దాని గురించి అయితే నేను పూర్తి మందలు అయితే చెప్తాను మావ, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడను మావ. పిల్లలు అదేవిధంగా గుడ్లు మొత్తం కూడా చూపిస్తాను మావ. మీరైతే కావాల్సి ఉంటే మాత్రం మన మదన్నను అయితే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద అయితే పెడతాను మా. ఊరికి అయితే మాత్రం చేయబాకన్నా మా, కావాల్సి ఉంటే అయితేనే చేయండి. ఎందుకంటే అనవసరంగా కాల్ చేసి అన్ననైతే ఇబ్బంది పెట్టకుండా అయితే చూసుకోండి మావ. అదేవిధంగా మన గుడ్లు అయితే చూద్దాం రండి చెప్తా మావ. గుడ్లు అయితే ఇదే అనమాట. మన మదన్న అయితే గుడ్లు చూపిస్తున్నాడు మనకి. ఇవి వచ్చి మనకి జాతి గుడ్లు అంట మావ. ఇదైతే ఒకటి వచ్చి మనకి 200 చెప్పాడు మదన్న అయితే. ఇవి వచ్చి మనకి మీరు వెళ్ళి అన్నతో మాట్లాడి తీసుకుంటే చూసి అయితే రేట్ అయితే ఇస్తానన్నాడు.
ఏం గుడ్డు
ఎక్కువ తీసుకుంటే ఒక రేట్ అని చెప్పాడు మావ.
ఓకే.
రేట్ అయితే 200 చెప్పాడు అనమాట ఒక గుడ్డు. మీకు కావాల్సి ఉంటే చూసి ఇస్తానని కూడా చెప్పాడు అనమాట. మీరు మా ఇది వచ్చి జాతి గుడ్లు అంట.
200.
ఇవి వచ్చి జాతి గుడ్లు అంటే మీకు ఐడియా ఉంటుంది కాబట్టి మీరైతే గుడ్డు కావాలంటే తీసుకోవచ్చు మావా. మావా గుడ్లకు సంబంధించి ఇప్పుడు అన్న పొదగేసిన పిల్లలను కూడా చూస్తాడు అనమాట. ఈ కోడి పిల్లలు కూడా అమ్మేదానికే అనమాట. అన్న వచ్చి మన కోడి పిల్లలు అదేవిధంగా గుడ్లు అయితే అమ్ముతాడు అనమాట ఇక్కడ. మావా కోడి పిల్ల అయితే ఒకటి వచ్చి 600 చెప్పాడు అనమాట ఈ కోడి పిల్ల అయితే. అదే మన గుడ్లు కావాలంటే ఒకటి వచ్చి 200 చెప్పాడు మావ.
మనకి పిల్లలు ఈ విధంగా వస్తాయి.
ఈ కోడి ఫామ్ మొత్తం కూడా చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి.
ఆ!
మీకు కావాల్సి ఉంటే మాత్రం వచ్చేసేయండి చెప్తాను.
ఓకే. 600.
అన్న అయితే తక్కువ రేటుకే ఇచ్చేస్తా అని చెప్పాడు అనమాట మావ.
ఇది పిల్ల అండి. అవునులే.
ఇది వచ్చి అడ్రస్ మన లేగుంటపాడు మామ.
ఆ!
పూర్తి అడ్రస్ అన్నోళ్ళకి ఫామ్ దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలనేది కూడా నేను పూర్తిగా అయితే లాస్ట్లో అయితే అడ్రస్ మొత్తం పెడతాను మామ.
ఇప్పుడు ఈ కోళ్ళు మనకి డేగ అలాంటి కోళ్ళ. ఆ!
మామ ఇదే కోడి పిల్లలు అయితే ఇవి వచ్చి మనకి జాతి కోళ్ళే అనమాట.
ఓకే. నేను ఇలాంటి కోళ్ళయి.
ఇవి మనకు మామూలుగా ఇదిగో ఈ విధంగా డేగ అని మీరు చెప్తారు కదా, డేగ నెమలి అని ఉంటాయి కదా కోళ్ళు అయితే, ఆ కోళ్ళే మామ.
ఇలాంటియి ఇవి. ఓకే. ఇవి ఒకటి 600 మన అన్నయ్యి.
ఇవి వచ్చి 600 చెప్తున్నాడు. మనం ఎక్కువ కోళ్ళు తీసుకుంటే చూసి అయితే ఇస్తాను అనమాట. మీకు కావాల్సి ఉంటే తీసేసుకోండి మామ.
ఇక్కడ నువ్వు.
పిల్లలు కాకుండా అన్న దగ్గర పెద్ద కోళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఈ నెమలి అని డేగ అని నాటుకోళ్ళు అన్ని కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మీరు అన్నను ఒకసారి అడగండి. ఆ పక్కన వాళ్ళు అన్నకి తెలిసిన వాళ్ళ కాడ కూడా ఉన్నాయన్నమాట.
ఇవి డాగలు.
అన్నకి అమ్మే వాళ్ళు ఎవరైనా పక్కన అయితే ఉంటే అన్న అయితే తీస్తాడు.
ఈ కలర్ ఉన్నాయని డాగలా?
మీరు వెళ్ళి అన్ననైతే కలిసారంటే మందలంతా చెప్తాడు మామ.
మామ ఇది మన మదన్న కోళ్ళ ఫామ్ ఎంత పెద్దదో చూడండి. చూసేదానికైతే నాకు చాలా నచ్చింది మామ. ఏంటంటే ఇక్కడ మామిడి చెట్లు మొత్తం ఈ చుట్టూరు కోళ్ళే అనమాట. ఆ మూల నుంచి ఈ మూల దాకా చాలా పెద్దది మామ. మామ ఇక్కడ మొత్తం ఫామ్ అన్ని కూడా చూపిస్తాను, కోళ్ళ ఫామ్ మొత్తం కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి మామ. మీకు లాస్ట్లో అయితే అడ్రస్ అయితే లేగుంటపాడు నుంచి ఏ విధంగా అన్నోళ్ళ కోళ్ళ ఫామ్ దగ్గరికి ఏ విధంగా రావాలనేది కూడా లాస్ట్లో నేను మొత్తం రూట్ మ్యాప్ అయితే చూపించేస్తాను. మీరు అక్కడికి వచ్చి అయితే మదన్న ఉంటాడు, మదన్నకి కాల్ చేశారంటే మన ఫామ్ దగ్గరికి అయితే వచ్చేస్తాడు అనమాట. మీకు కావాల్సిన గుడ్లు కానీ అదేవిధంగా కోడి పిల్లలు కూడా తీసుకోవచ్చు మామ. మామ ఫామ్ అయితే ఇదే అనమాట. కోళ్ళు అయితే మంచి నీడలో కావాల్సిన ఫుడ్ అయితే అరేంజ్ చేసి కోళ్ళకి చాలా జాగ్రత్తగా అన్న అయితే ఇక్కడ పెంచడం అయితే జరుగుతుంది అనమాట. ఫామ్ మొత్తం చూడండి మామ, ఎన్ని కోళ్ళు ఉన్నాయంటే అన్ని కోళ్ళు ఉన్నాయి
రాణిబాబు కాడ ఉంటాయి టంక రోడ్ల.
మామ. చూసారు కదా ఫామ్ ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే మీకు అడ్రస్ అయితే చెప్తాను మన లేగుంటపాడుకి ఏ విధంగా రావాలనేది.
టంక రోడ్డు అంతా ఉంటాయి, టంక రోడ్డు మొత్తం ఉన్నాయి.
మామ మన నెల్లూరులో ఇనమడుగు సెంటర్ దగ్గర నుంచి అయితే మనం స్ట్రైట్గా అయితే రావాలి మామ. నేరుగా వచ్చామంటే మనం లేగుంటపాడుకి అయితే వస్తాం అనమాట. ఇదే లేగుంటపాడు బోర్డు అయితే ఒక బోర్డు అయితే వస్తుంది మామ. ఈ బోర్డు కాడ నుంచి మనం స్ట్రైట్గా కొద్దిగా ముందుకైతే వెళ్ళామంటే మనం మదన్న కోళ్ళ ఫామ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అక్కడికైతే మనం ఇక్కడి నుంచి లేగుంటపాడు బోర్డు కాడ నుంచి అయితే మన కోళ్ళ ఫామ్ దాకా మనం అయితే రూట్ మ్యాప్ అయితే చూపించేస్తున్నాము, మీకు ఇబ్బంది లేకుండా. వచ్చేసానమ్మా. మీకు కావాల్సి ఉంటే మదన్న దగ్గరికి వచ్చేసి కోళ్ళు పిల్లలు అయితే అమ్మేస్తున్నాడు అనమాట. మీరు కావాల్సి ఉంటే మాత్రం వచ్చేసి తీసేసుకోవాలమ్మా మందలైతే. మామ అట్టే కొద్దిగా ముందుకు వెళ్ళామంటే మనకు రైట్ అనేది వస్తుందన్నమాట. ఆ రైట్ తిరిగామంటే కొద్దిగా ముందు పోయి మళ్ళీ లెఫ్ట్ తిరగాల మామ. వచ్చాను చెప్తా, చూస్తా ఉన్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయబాకన్నా మామ. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మామ మనం ముందు రైట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ రైట్ తీసుకున్నారంటే నేరుగా వెళ్ళి స్ట్రైట్ డెడ్ ఎండ్ మామ. అక్కడి నుంచి మనం లెఫ్ట్ అయితే తిరగాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ అయితే తీసుకున్నారంటే స్ట్రైట్గా పోయారంటే అక్కడే మామ మన మదన్న కోళ్ళ ఫామ్ అయితే. ఇదే మామ మన మదన్న కోళ్ళ ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చూడండి కోళ్ళన్నీ కూడా మనం బయటే ఉంటాయి, మనం రాగానే ఈ welcome చెప్తాయి మామ. అదే మామ మందలైతే బాయ్.